హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సినిమా రంగంలో జాతీయ అవార్డులు అనేటివి 70 ఏళ్లకు ముందు స్టార్ట్ అయింది. అంటే 1954. 1954 నుంచి ఈ జాతీయ అవార్డు ప్రధానోత్సవాలు అనేవి జరుగుతున్నాయి అనమాట. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అవార్డులు. ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డుని ఇస్తారనమాట. సో ఈ అవార్డులు అంటే మన మొట్టమొదటిసారిగా మన తెలుగులో అయితే పుష్ప సినిమాకు అల్లు అర్జున్ మాత్రమే ఈ అవార్డు వచ్చిందనమాట. అంటే 70 ఏండ్ల చరిత్రలో ఇంతవరకు మన తెలుగు నుంచి మొట్టమొదటి అవార్డు సొంతం చేసుకునేది ఒక అల్లు అర్జున్ ఒక్కరే. ఆ విధంగా ఇంకా అన్ని భాషల్లో, అన్ని మన తెలుగులోనే కాదు, తెలుగు, తమిళ, హిందీ, మలయాళం, ఇది అన్ని సినిమా ఇండస్ట్రీలు, ఇది సినిమా రంగానికి సంబంధించిన అవార్డు. ఈ అన్ని సినిమా రంగాలలోనూ ఎవరో ఒకరికి ప్రతి ఇయర్ ఖచ్చితంగా ఈ నేషనల్ అవార్డు అనేటివి ప్రధానోత్సవం జరుగుతూ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన తమిళనాడులో కమల్ హాసన్ గారికి చాలాసార్లు వచ్చాయి, విక్రమ్ గారికి, సూర్య గారికి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది ధనుష్ అనమాట. ధనుష్కి ఇప్పటికే 4 సార్లు జాతీయ అవార్డులు వచ్చింది. సో ధనుష్ గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడాలంటే రీసెంట్గా రిలీజ్ అయిన కుబేరా సినిమా గురించి మనం కొంతవరకు అంటే మనం చెప్పుకోవాలన్నమాట. ఈ కుబేరా సినిమాలో ధనుష్ చేసిన క్యారెక్టర్ అనమాట. అంటే ధనుష్ చేసింది ఈ కుబేరా సినిమాలో ఒక భిక్షగాడు క్యారెక్టర్ను ధనుష్ పోషించాడు. అంటే ఇంతకు ముందే 4 సార్లు జాతీయ అవార్డులు పొందిన ధనుష్ అంటే ఇలాంటి చీఫ్ క్యారెక్టర్ అంటే బిచ్చగాడు అంటే ఇప్పుడు బిచ్చగాడి కంటే ఇంకా చీఫ్ క్యారెక్టర్ అంటే సినిమా రంగంలో ఉండదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు భిక్షగాళ్ళకైతే ఆ భిక్షగాళ్ళు చూపించేటప్పుడు ఆ ఎలివేషన్స్ కానీ ఆ బిల్డప్స్ కానీ అలాంటివి ఏమీ ఉండవు. భిక్షగాడు అంటే భిక్షగాడే, ఆ భిక్షగాడికి బిల్డప్ షాట్ ఇస్తే అది పండదన్నమాట. కాకపోతే అలాంటి ఎలాంటి ఇంపార్టెన్స్ అంటే ఒక ఎలివేషను, ఒక హీరోయిజము ఇలాంటి చూపించుకునే అవకాశం అయితే ఈ బిచ్చగాడి క్యారెక్టర్లో ఉండదు. కానీ ఇలాంటి క్యారెక్టర్ను ధనుష్తో చేయించడం అంటే ఆయన అంత పెద్ద గొప్ప నటుడైనప్పటికీ ఇలాంటి తక్కువ క్యారెక్టర్ని, అంటే తక్కువ కాదు, చీఫ్ అనుకుంటారు. భిక్షగాళ్ళు అంటేనే మనం చూస్తుంటాం కదా, భిక్షగాళ్ళు అంటే ఎంత చీఫ్గా చూస్తామో అలాంటి క్యారెక్టర్లు ఇంత పెద్ద గొప్ప నటుడి చేత చేయించడం అనేది, అది ఆ క్యారెక్టర్ని అతను ఒప్పుకోవడం అనేది కూడా గొప్ప విషయం అనమాట. అంటే శేఖర్ కమ్ముల గారు, డైరెక్టర్ శేఖర్ కమ్ముల గారు ఈ క్యారెక్టర్కి ధనుష్ అయితేనే ఖచ్చితంగా ఆప్ట్ అవుతారని ఆయన ఆలోచించిన విధానం అయితే హ్యాట్సప్ అనమాట. అంటే ఆయన ఆలోచించింది 100% 100కి 100 పాలు కరెక్ట్. ఎందుకంటే ధనుష్ మాత్రమే ఈ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ కాగలడు, చేయగలడు. అంత అద్భుతంగా ధనుష్కే ఈ క్యారెక్టర్ అద్భుతంగా నప్పుతుందని. మిగతా ఏ క్యారెక్టర్లు చేసినా కూడా ఏదో అవచ్చు, కానీ ధనుష్ మాత్రానికి అద్భుతమైన దీంట్లో చేశాడు. అంటే ఆ బాడీ లాంగ్వేజ్ కావచ్చు, అతను కంటిన్యూటీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి ఎంత అద్భుతంగా నటించాడో, ఎక్కడ కానీ ఏ విధంగా అటు ఇటు కాకుండా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఒక భిక్షగాడు ఏ విధంగా ఉంటాడో అదే విధంగా ఆయన అమాయకత్వం, అమాయకంగా మాట్లాడే మాటలు అది లాస్ట్ వరకు అద్భుతంగా పండించాడని.
సో అందుకని ధనుష్నే ఈ క్యారెక్టర్కు ఆప్ట్ అనమాట. సో ఈ ధనుష్ ఇప్పటికీ 4 అవార్డు పొందాడు. కానీ ఇది ఈ క్యారెక్టర్తో ఐదో అవార్డు కూడా, 5వ జాతీయ అవార్డు కూడా పొందే అవకాశం అయితే ఉంది. సో ఈ అవార్డు పొందాలంటే కేవలం హైటు, వెయిట్, కటౌటు, అందము ఇవి అయితే ప్రామాణికం అయితే ఖచ్చితంగా కాదు. సినిమా తెర మీద కనిపించాలంటే, సినిమాలో ఎంటర్ అవ్వాలంటే ఒక నటుడుగా అంటే హైటు వెయిట్ ఉంటేనే కాదు, హైటు వెయిట్తో పాటు అది ఉన్న ఇప్పుడు ధనుష్కి అయితే చూడడానికి ఒక హీరోలా అనిపించాడు. మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న హీరోలతో పోల్చుకుంటే ధనుష్ అస్సలు దేనికి పనికిరాడు అంటే అపియరెన్స్ పరంగా. కానీ ఆయనకున్న ప్రతిభ, ఆయనకున్న కీర్తి ఇంత అంత కాదు, అద్భుతమైన టాలెంట్. నటనలో అసలు 4 సార్లు జాతీయ అవార్డులు సొంతం చేసుకున్నాడంటే ఆయన ఏ పాటిదో, ఆయన నటన అంటే ఎంత అద్భుతంగా ఉంటుందో మన అందరికీ తెలిసిందే. సో ఈ కుబేరా సినిమాలో ఇంకా ధనుష్ యాక్టింగ్ను చూసి నాగార్జున కావచ్చు, మన చిరంజీవి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయన యాక్టింగ్ చూసి స్టన్ అయిపోయారు. అంటే ఆయన ఆ భిక్షగాడు వేషంలో ఉన్నప్పుడు కనీసం నాగార్జున గారు కూడా గుర్తుపట్టలేకపోయారంట. అంటే ఆయన అంతలా ఇన్వాల్వ్ అయిపోయారు. ఎలాంటి క్యారెక్టర్ అయినా కూడా, ఎంత నీచమైన క్యారెక్టర్ అయినా కూడా నేను చెయ్యను, ఇది చేస్తే నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందేమో అనే ఆలోచన చెయ్యని వాడు ధనుష్ అనమాట. చెప్పాలంటే ఇలాంటి క్యారెక్టర్ చేయాలంటే ఏ హీరో సాహసించరు. ఎందుకంటే ఇంకా మనము ఇంకా హీరోలు అంటే కొంచెం బిల్డప్ ఉండాలి, ఎలివేషన్స్ ఉండాలి, కొంచెం రొమాన్స్ ఉండాలి, 5-6 మంది హీరోయిన్లు ఉండాలి, ఇలానే చాలా మంది ఆలోచిస్తారు. ఇట్లా ఆలోచించి ఇట్లా చేస్తేనే సినిమానేమో అని అనుకుంటారు. కాకపోతే సినిమా అనేది ఒక ఎమోషన్ అనమాట. చూసేటప్పుడు చూసే ఆడియన్స్కి ఒక అద్భుతమైన ఫీలింగ్ కలగాలి. ఆ ఫీలింగ్ కలిగించేదంటే తనకిచ్చిన క్యారెక్టర్ని ఏ మాత్రం న్యాయం చేయగలుగుతున్నాడు, ఎంత బాగా చేస్తున్నాడు, ఎలాంటి క్యారెక్టర్ నటుడు అనేవాడు ఎలాంటి క్యారెక్టర్ అనేది కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇది బిచ్చగాడు, ఇది తక్కువ క్యారెక్టర్, ఇది పెద్ద rich hero, hero elevation, buildup షాట్లు అంటే కేజీఎఫ్ లాగా, బాహుబలి లాగా అలాంటివి కాకుండా ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగలిగేవాడే నటుడు. అలాంటి అద్భుతమైన నటుడు మన సౌత్ ఇండియా నుంచి చెప్పుకోవాలంటే సౌత్ ఇండియా నుంచి కాదు, మన ఆల్ ఇండియా నుంచి కూడా ధనుష్ అనే ఒక నటుడు, ఒక హీరో ఈ క్యారెక్టర్లకు అంటే ఒక హీరోయిజమే కాదు, ఎలాంటి ఇజమైనా ధనుష్ అయితే ఖచ్చితంగా చేయగలడు, చేశాడు, చేసి చూపించారు అనమాట. ఈ కుబేర సినిమాలో కూడా ఆయన నటను చూసే అసలు అందరూ చాలా ఎమోషన్గా కనెక్ట్ అవుతున్నారంట ధనుష్ యాక్టింగ్ను చూసి. ఆయన అంత అద్భుతంగా చేశారనమాట. సో ఇలాంటి వారికి ఖచ్చితంగా జాతీయ అవార్డు ఇవ్వడంలో ఎలాంటి తప్పు లేనే లేదు. కానీ ఈ ధనుష్కు ఈసారి కూడా జాతీయ అవార్డు రావాలని అంత కోరుకుందాం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నమస్తే.